ఎన్.టి.ఆర్. జిల్లా సమాచార లేఖకు స్వాగతం. టూరిజం కాన్క్లేవ్, ప్రపంచ వృద్ధుల వేధింపుల నివారణ అవగాహన దినోత్సవం, జలహారతి మొదలైన జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యాత కొల్లి నవీన్ కుమార్, ఎన్.టి.ఆర్. జిల్లా ప్రతినిధి. పర్యాటక రంగానికి రాష్ట్రంలో పారిశ్రామిక హోదా ఇస్తున్నట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. Global for sustainable transformation tourism conclave Vijayawada లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ముఖ్యమంత్రి భవిష్యత్తులో పర్యాటక రంగం గేమ్ చేంజర్ అవుతుందని తెలిపారు. ఈ రంగం ద్వారానే పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెప్పారు. అందుకే గ్లోబల్ టూరిజం డెస్టినేషన్ గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు చెప్పారు. రానున్న రోజుల్లో IT పరిశ్రమలు, వ్యవసాయం కంటే పర్యాటక రంగమే ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తుందన్నారు. తమ ప్రభుత్వం ఒక్క గంట కూడా వృధా చేయకుండా పర్యాటక ప్రాజెక్టులకు వేగంగా అనుమతులు ఇచ్చేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నామన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో మూడు వేల హోటల్ గదులు అందుబాటులో ఉన్నాయని, వచ్చే నాలుగేళ్లలో వీటిని పదిహేను వేలకు పెరిగేలా చేస్తామన్నారు. ఈ రంగంలో ఎంఎస్ఎంఈ ప్రాజెక్టులకు మరిన్ని ప్రోత్సాహకాలు అందిస్తామని వెల్లడించారు. తరాలకు వారధులుగా, భవిష్యత్తుకు నిర్మాతలుగా ఉన్న వయోవృద్ధులకు ఆత్మీయతను పంచి సమాజంలో గౌరవంగా జీవించేలా ప్రతి ఒక్కరూ సహానుభూతితో వ్యవహరించాలని, నైతిక విలువల పరంపర కొనసాగేలా చూడాల్సిన అవసరం ఉందని ఎన్.టి.ఆర్. జిల్లా కలెక్టర్ డాక్టర్ లక్ష్మీషా అన్నారు. ప్రపంచ వృద్ధుల వేధింపుల నివారణ అవగాహన దినం సందర్భంగా కలెక్టరేట్లో పింగళి వెంకయ్య సమావేశ మందిరంలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ, వృద్ధుల అనుభవం వెలకట్టలేని అమూల్య సంపద అని, వారిని మనం ఇప్పుడు ఎలా చూస్తామో భవిష్యత్తులో మన పిల్లలు మనల్ని అలానే చూస్తారన్న విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వికసిత్ భారత్ స్వర్ణాంధ్ర సహకారానికి వయోవృద్ధులు తోడ్పాటు అందించాలని విజ్ఞప్తి చేశారు. కంచికచర్ల రైతు సేవా కేంద్రం వద్ద నిర్వహించిన కార్యక్రమంలో రైతులకు సబ్సిడీపై వ్యవసాయ పరికరాలను ప్రభుత్వ విప్ తంగిరాల సౌమ్యతో కలిసి ఆయన అందించారు. వైవిధ్య పంటలను సాగు చేసుకోవాలని రైతులకు సూచించారు. ప్రభుత్వ విప్ తంగిరాల సౌమ్య మాట్లాడుతూ, వ్యవసాయ యాంత్రీకరణకు సబ్సిడీపై పరికరాలు అందించడం ద్వారా కూటమి ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని మరోమారు రుజువైందన్నారు. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల ఖాతాలో నగదు జమ అయిందని ప్రభుత్వ విప్ తంగిరాల సౌమ్య అన్నారు. దేశంలోనే తొలిసారిగా రాష్ట్రంలో నదులు అనుసంధానం చేసిన అపార భగీరథుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. ఎన్.టి.ఆర్. జిల్లా ఇబ్రహీంపట్నం పవిత్ర సంగమం వద్ద కృష్ణానదిలో కలుస్తున్న పట్టిసీమ గోదావరి జలాలకు మంత్రి పసుపు కుంకుమతో పాటు చీర సారెలను సమర్పించి జలహారతి ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటర్ మేనేజ్మెంట్ ద్వారా అన్ని రిజర్వాయర్లు పూర్తి స్థాయి నీటి నిల్వ చేయగలిగామని చెప్పారు. శ్రీశైలం, ధవళేశ్వరం మరమ్మతుల నిర్వహణ కోసం మూడు వందల యాభై కోట్లు నిధులు కేటాయించి శ్రీశైలం గేట్ల ద్వారా వరద నీరు విడుదల చేశామని తెలిపారు. గంజాయి, మత్తు పదార్థాల రవాణాను ఉపేక్షించబోమని vijayawada నగర పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు హెచ్చరించారు. Vijayawada లో కమిషనర్ రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో పదిహేను లక్షల రూపాయల విలువైన రెండు వందల కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ఈ ఏడాది ముప్పై ఒక్క వేల వాహనాలు సీజ్ చేశామని, నూట నలభై ఒక్క మంది నిందితులను అరెస్టు చేశామని చెప్పారు. గంజాయి, మత్తు పదార్థాల రవాణాను ఉపేక్షించబోమని హెచ్చరించారు. ఇందులో ఎవరి పాత్ర ఉన్నా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. డ్రగ్స్ గురించి ఎలాంటి సమాచారం ఉన్నా పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రంగా మార్చడంలో ప్రజల పాత్ర కీలకమని చెప్పారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లలపై దృష్టి పెట్టి గమనిస్తూ ఉండాలని సూచించారు. ప్రణాళికాబద్ధంగా ఏపీలో గంజాయి నిరోధించేలా చర్యలు చేపడుతున్నామని పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు పేర్కొన్నారు. ఆరోగ్యకర సమాజ నిర్మాణంలో వైద్యుల పాత్ర కీలకమని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా Vijayawada లోని డాక్టర్ ఎన్టీఆర్ వైద్య విజ్ఞాన విశ్వవిద్యాలయంలో ఉత్తమ వైద్యులను ఆయన సత్కరించారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం మంత్రి మాట్లాడుతూ నిరంతరం ప్రజాసేవ పట్ల చిత్తశుద్ధి, అంకిత భావంతో పనిచేసే వైద్యులకు మంత్రి అభినందనలు తెలిపారు. వైద్యుల పట్ల ప్రజలు, నాయకుల ధోరణిలో మార్పు రావాలన్నారు. చివరి క్షణం వరకు రోగుల ప్రాణాలను కాపాడేందుకు శ్రమించే వైద్యులపై దాడులు, దౌర్జన్యాలు మంచిది కాదన్నారు. చికిత్సలో వైద్యులు నిర్లక్ష్యం చేసినట్టు భావిస్తే వాటిని ప్రభుత్వం ఆయా ఆసుపత్రుల యాజమాన్యాల దృష్టికి తీసుకువెళ్లాలని సూచించారు. అత్యధిక భాగం వైద్యులు అంకిత భావంతోనే పనిచేస్తారన్నారు. బాధ్యత రాహిత్యంతో పనిచేసే వైద్యులు తమ వైఖరిని మార్చుకోవాలని సూచించారు. తప్పు చేసే వారిపై చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఇప్పటి వరకు ఎన్టీఆర్ జిల్లా సమాచార లేఖను విన్నారు. మరికొన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం.